Welcome to my channel. ఈరోజు నేను guntha ponganaalu చేయబోతున్నా. నల్లడి పచ్చడి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. 1 స్పూన్ ఆవాలు, శనగపప్పు 1 స్పూన్, మంచిగా దూరగా వేద్దాం. కరివేపాకు, పచ్చిమిరపకాయలు నేను వేస్తాను, ఉల్లిపాయలు 1 కప్పు. ఎందుకంటే పచ్చిమిరపకాయలు చిన్నపిల్లలు తినరు కాబట్టి బాక్సులలో అట్లనే పెట్టి పంపించచ్చు కాబట్టి నేను పచ్చిమిరపకాయలు వేస్తాను. మీ ఆప్షన్ వేసుకోవచ్చు. ఎందుకంటే దాని లోపల పచ్చడి పెడుతున్నాం కాబట్టి వద్దు. పిండిలో వేసుకుందాం, దోశ పిండిలో మంచిగా కలుపుకుందాం. మంచిగా కలపాలి. guntha ponganaalu పెడదాం ఇప్పుడు స్టవ్ మీద. ఆయిల్ పోసుకుందాం. మంచిగా ఆయిల్ పోసుకోవాలి. పోసుకున్నాక పిండి వేద్దాం. కొద్ది కొద్దిగా పిండి వేద్దాం అన్నిట్లో. దాని లోపల పచ్చడి పెడుతున్నా, నల్లడి పచ్చడి పెడుతున్నా. చాలా హెల్త్కి మంచిది, పెద్దవాళ్ళు ఇంకా చిన్నవాళ్ళ దాకా తినొచ్చు. అందుకని నల్లడి పచ్చడి పెడుతున్నా. దాని లోపల బాక్సులు అట్లా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు, పచ్చడి అవసరం లేదు దీనికి. అందుకని నేను లోపల పెడుతున్నాను. దాని మీద అంతా పిండి కవర్ చేయాలి. పోసి నింపినాక మూత పెట్టాలి ఒక 5 నిమిషాలు. అయిపోయిందో చూద్దాం, ఉల్టా వేద్దాం. అయిపోయింది, వేగిపోయినాయి. మళ్ళీ ఉల్టా తీసేద్దాం. అన్నీ ఉల్టా తీసేసేద్దాం. మొత్తం మొత్తం ఉల్టా తీద్దాం. మొత్తం ఉల్టా తీసిన మళ్ళీ ఉడికింది. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లేట్లోకి సర్వ్ చేస్తాం. చూడు, దీని లోపల పచ్చడి ఉంటుంది, నల్లడి పచ్చడి. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.